చూస్తున్నావా?
చూస్తున్నా మేడం.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ కంటే సంజన.
సంజన. ఎందుకు సంజన నీ ఫేవరెట్?
అంటే మా ప్రభాస్ పక్కన చేసింది కాబట్టి, మా హీరోయిన్ కాబట్టి అందుకనే ఇష్టం అంతే.
అంటే సంజన మొన్న వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు మీరు ఎమోషనల్ గా ఫీల్ అయినరా?
బాగా ఎమోషనల్ గా ఫీల్ అయినా కాకుండా వాళ్ళ బుడ్డది వాళ్ళ అమ్మని గుర్తుపట్టకుండా ఏడుస్తుంది చూడు, అది నచ్చలే, బాధ అనిపించింది నాకు.
అంటే చిన్నప్పుడే వచ్చేసింది కదా అట్లా.
అందుకనే కొంచెం బాధ అనిపించింది, మంచి అనిపించింది. ఈసారి ఎపిసోడ్ మాత్రం బాగున్నాయి.
హౌస్ లో ఎవరు బాగా మాస్కులు వేసుకొని ఆడుతున్నట్టు అనిపిస్తుంది మీకు?
తనుజ
తనుజ. ఎందుకని తనుజ?
ఓవర్ యాక్టింగ్, అంత సపోర్టింగ్ నాకే ఉంది అనే ఫీలింగ్, ఏమంటారు బిగ్ బాస్ నేనే నడిపిస్తున్నా, బిగ్ బాస్ కే బిగ్ బాస్ లా ఫీల్ అవుతుంది కాబట్టి అలా అనిపించింది. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఆమె వరస్ట్ కంటెస్టెంట్ అని ఆమెకు తెలుసు, బట్ ఆమె ఇక
అంటే కళ్యాణ్ విషయంలో తనుజ చేసే స్టెప్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయంటారా?
వాళ్ళిద్దరు పెద్ద మాఫియా బ్రో, మనం వాళ్ళ గురించి మాట్లాడదు. ఎందుకంటే తనుజ చుట్టూ తిరగడం మానేసి కళ్యాణ్ గేమ్ ఆడితే మంచి కంటెస్టెంటే. ఆయన తనుజ కోసం సాక్రిఫైస్ చేసి ఏదో ఇక గొప్పగా ఉద్ధరించాననే ఫీలింగ్ లో ఉండిపోతున్నాడు తప్ప తన కోసం తన గేమ్ ఆడాలి. ఆడ అందరు కాంపిటీటర్లే ఒక ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు.
అంటే ఇప్పుడు లవ్ ట్రాక్స్ ఎక్కువ అయిపోయినాయి సీజన్ లో. అటు చూస్తే రీతు, డెమన్ పవన్, ఇటు చూస్తే కళ్యాణ్, ఇంకా తనుజ, ఇట్లా అన్ని అవే బాండ్స్ తో ఉన్నారు అని అంటున్నారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
బాండ్స్ ఉండడం కామనే, కానీ ఇప్పుడు రీతు పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్ వస్తే వాళ్ళు ఫైట్ చేస్తున్నారు వాళ్ళ గేమ్ కోసం, వాళ్ళ లవ్ వాళ్ళ చిట్ చాట్ వాళ్ళ లొల్లులు పక్కన పెట్టేసి వాళ్ళ గేమ్ విషయంలో చాలా సీరియస్ గా ఆడుతున్నారు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ అలా కాదే, తనుజ వచ్చింది అనుకో సింపుల్ గా సాక్రిఫైస్ చేసేసి నేను ఏదో ఇన్నోసెంట్ అబ్బాయి లాగా యాక్ట్ చేయడం అది నచ్చట్లే నాకు. అంతే
అంటే ఈసారి మొత్తం ఆయనకే హైప్ ఉంది అని అంటున్నారు కదా కళ్యాణ్కి.
ఉందిగా ఏమంటే మిలిటరీ సెంటిమెంట్ ఒకటి ఉంది కాబట్టి డెఫినెట్లీగా ఇప్పుడు లాస్ట్ టైం రైతు బిడ్డను గెలిపించాం, ఈసారి మిలిటరీ బిడ్డను గెలిపిస్తాం, తప్పేం లేదు, అందులో తప్పేం లేదు. కానీ స్మార్ట్ గా యాక్ట్ చేయడంలోనే ఉంటాయి. బిగ్ బాస్ అంటేనే కొంచెం ఒరిజినాలిటీ రాకుండా కాపాడుకోవడం కాబట్టి తను అదే చేస్తున్నా అనిపించింది నాకు.